నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA VDI, 2015 manufacturing, 15 registration vehicle sir. ఇది 2015 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,35,900 కిలోమీటర్, దాదాపు 1,36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంటుంది. నాలుగు నాలుగు టైర్లు కూడా 50 to 60% back టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ ఎండ్ టైర్లు వచ్చేసి 70% వరకు ఉంటాయి. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు డ్యామేజ్ కాలే. బండి మాత్రం కంప్లీట్ అయితే పెయింట్ అయి ఉంది. టోటల్ అంటే టోటల్ పెయింట్ అయింది సార్. చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్స్ అయితే అయింది. వెహికల్ సంబంధించిన ఒరిజినల్ ఏ పీస్ అయితే రిప్లేస్ లేదు. ఫ్రంట్ రెండు టైర్లు అయితే దాదాపు 70% వరకు ఉంటాయి. వెనకాల టైర్లు అయితే 50% వరకు ఉన్నాయి. బండికి నార్మల్ ఏసీ వస్తుంది. 1,35,927 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్గా అయితే డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న టచ్అప్స్ అవుతుంది వెహికల్కి అయితే. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ కాదు, నార్మల్ ఇంజనే. మారుతీ ERTIGA VDI డీజిల్ vehicle sir. లీటర్కి అయితే 22 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. వెనకాల కూడా డిక్కీకి పెయింట్ అయి ఉంది సార్. ఈ పెయింట్ కూడా మళ్ళీ పోతుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. 2015 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. డీజిల్ వెహికల్, లీటర్కి అయితే 22 వరకు మైలేజ్ వస్తుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,90,000 రూపాయలు చెప్తున్నాడు సార్ కస్టమర్. మీరు ఏమైనా లోన్ పోయినా కూడా దాదాపు 3 ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. మారుతీ ERTIGA VDI, 2015 manufacturing, 15 registration vehicle ఇది. 5,90,000 ఉంది సార్ వెహికల్ కాస్ట్. మీరు ఏమైనా లోన్కి అయినా కూడా దాదాపు 3 to 4 lakhs వరకు అయితే లోన్ వస్తుంది. ఐడి వాల్యూ కూడా 4 ల్యాక్స్ వరకు ఉంది. 1,36,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు కానీ బండి మొత్తం మాత్రం పెయింట్ అయి ఉంది. ఇంకా ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA, 2015 manufacturing, 15 registration vehicle sir. Vehicle cost వచ్చేసి 5,90,000 చెప్తుండు. ప్రస్తుతానికి వెహికల్ జగిత్యాల Charithya Car Bazarలో ఉంది సార్, మా లొకేషన్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి. Thank you.